Hi all, welcome back to Vahini Ambica channel. ఈరోజు మన వీడియోలో కొత్తిమీర పచ్చడి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నిల్వ ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం, వచ్చేసేయండి. ముందుగా చూడండి, కొత్తిమీరని తీసుకొని నీట్గా ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ ఇలా నీట్గా కడిగేసుకొని వాటర్తో ఒక దగ్గర పెట్టేశాను. కొత్తిమీర పచ్చడిలోకి టమాటీలు కూడా ఆల్మోస్ట్ నేను ఒక కేజీ టమాటీ తీసుకున్నాను. అంతేకాకుండా చూడండి, త్రీ మీడియం సైజు అల్లం ముక్కలు కూడా తీసుకున్నాను. కొత్తిమీర పచ్చడిలోకి టమాటీ వేసుకుంటేనే బాగుంటుందండి. ఎందుకంటే ఓన్లీ కొత్తిమీరతో చేస్తే కనుక పచ్చడి కొంచెం ఎగటగా ఉంటుంది. సో అందువల్ల టమాటీలు కూడా యాడ్ చేసుకోండి. బాగా ముగ్గిన పళ్ళను తీసుకోండి. సో పచ్చడిలోకి మెయిన్గా మనకి చూడండి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి తీసుకోండి. కొంతమంది కొత్తిమీర పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు పచ్చిశనగపప్పును కూడా యూజ్ చేస్తారు. బట్ నేను ఇక్కడ యూజ్ చేయడం లేదండి. అండ్ వెల్లుల్లిపాయలను కూడా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కొంచెం అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఆ చిన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని కొద్దిసేపు బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం బాగా వేగిపోయిన తర్వాత మనం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ధనియాలు కూడా ఫ్రై చేయాలి. చూడండి, ఇవి కూడా కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇవి ఆల్మోస్ట్ అన్నీ ఫ్రై అయిపోయాయి. వీటిని ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకున్నాము. కొద్దిసేపు ఫ్యాన్ కింద పెడదాము, చల్లారుతాయి. ఈలోగా మళ్ళీ సేమ్ అదే ప్యాన్లోని ఆయిల్ వేసి మనం ముందుగా క్లీన్ చేసి ఉంచుకున్న కొత్తిమీరనంతా వేసి బాగా వేగనివ్వండి. ఇలా మిగిలిన కొత్తిమీరను కూడా రెండోసారి వేసి బాగా ఫ్రై అవ్వాలి. కొత్తిమీర బాగా వేగాలంటే కొంచెం టైం పడుతుందండి, ఎక్కువ టైం పడుతుంది. సో బాగా వేగితేనే పచ్చడి అయితే టేస్ట్గా ఉంటుంది, లేదంటే పచ్చిగా అనిపిస్తుంది. సో బాగా ఫ్రై అవ్వనివ్వండి.
కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోండి. అప్పుడు ఇంకొంచెం ఫాస్ట్గా కొత్తిమీర అనేది బాగా ఫ్రై అవుతుంది. చూడండి, ఆల్మోస్ట్ కొత్తిమీర అంతా బాగా మెత్తగా ఫ్రై అయిపోయింది. మెత్తగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటీలని యాడ్ చేసుకుందాము. మీరు లేదంటే కనుక కొత్తిమీరని సపరేట్గా తీసేసి అప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకొని టమాటీలని చింతపండుని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒకవేళ కొత్తిమీర ఇంకా బాగా ఫ్రై అవ్వకపోతే ఇంకా ఫ్రై అవుతుంది బాగా అని చెప్పే ఉద్దేశంతో కొత్తిమీరలోనే టమాటీలు కూడా యాడ్ చేసేసాను, చింతపండును కూడా. మాకు మనకు ఈ పులుపు తగ్గట్టుగా చింతపండు తీసుకోండి. ఎక్కువ పులుపు తినే వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక పులుపు ఎక్కువ వేసుకోండి. లేదంటే చిన్నది ఆల్రెడీ టమాటీలు యాడ్ చేసుకున్నాం కాబట్టి టమాటీలు కూడా పుల్లగా ఉంటాయి కాబట్టి చింతపండు తక్కువ యాడ్ చేసుకోండి. చూడండి, వీటిని కూడా బాగా కలుపుతూ ఉండండి. చూడండి, ఆల్మోస్ట్ టమాటీలు, కొత్తిమీర, చింతపండు బాగా ఫ్రై అయిపోయి ఉడికిపోయి కూడా. చూడండి, ఇవి ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వీటి దీన్ని కూడా మనం ఫ్యాన్ కింద పెట్టేసి కొద్దిసేపు ఒక ten to fifteen fifteen minutes చల్లగా ఉండనిద్దాం. ఈలోగా మనం వేరే సపరేట్గా మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న అల్లం, ధనియాలు, జీలకర్ర, మిర్చి వీటిని పౌడర్ చేసుకుందాము పేస్ట్ లాగా. తర్వాత మన కొత్తిమీరని కూడా కొంచెం కొంచెం వేసి అది సపరేట్గా ఇది సపరేట్గా పేస్ట్ని అయితే చేసేసుకుందాము. ఈలోగా మనం పోపు దినుసులు తయారు చేసేద్దాం. చూడండి, పోపుకి నేను గుండె మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను. చూడండి, పోపుకి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసిన తర్వాత నూనె మరిగిన తర్వాత కొంచెం పోపు దినుసులన్నీ యాడ్ చేసేయండి. యాడ్ చేసి ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చళ్ళలో అయితే తాలింపు పెట్టేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే లంచ్లోకి, డిన్నర్లోకైనా సరే రైస్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండడం వల్ల మార్నింగ్ టైం చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో చూడండి, ఇది పచ్చడిని ఇలా వేసేసి బాగా కలుపుకుందాం.
సో కొత్తిమీర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాక్సిమం మీరు కూడా ట్రై చేయడానికి చూడండి. పోపు అంతా బాగా కలిసేటట్టుగా పచ్చడిని అయితే ఇప్పుడు కలిపేసుకోండి. ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది కొత్తిమీర పచ్చడికి. సో చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో పచ్చడి అయితే ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయిందండి. సో ఇప్పుడు వేడివేడి అన్నంలో కొంచెం కొత్తిమీర పచ్చడి, కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో ట్రై చేసేయండి మీరు కూడా, ఇంకెందుకు లేట్. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.